అందరూ ఎలా ఉన్నారు? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హాయ్ అండి. ఎలాగైనా సంపాదిస్తాము అని చెప్పి ఏమో కొంచెం అటు అవ్వకుండా రాచుకుదా మంచి ఫ్లో పుడుస్తుందా? అది పాలే మంచి ఫ్లో వచ్చింది. ఆమె ఫస్ట్ పేమెంట్ కన్నా వస్తే ఉంటానో పోతానో అనిపించింది, ఉంటానో పోతానో అనిపించింది.
కానీ ఏదింది
ఏమైనా వినాయక చవితి నాకు అచ్చొచ్చిందన్నమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
మాట.
నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీతో ఒక సంతోషకరమైన విషయం పంచుకోవాలని, షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నిన్న ఈ Google Adsense నుంచి లెటర్ వచ్చింది. ఎంత happy గా ఫీల్ అయినానంటే అంత happy గా ఫీల్ అయినాను. ఫస్ట్ పేమెంట్ వస్తే ఇంకా ఉంటానో పోతానో అని కూడా అనిపించింది. ఫస్ట్ ఈ ఛానల్ వచ్చి వినాయక చవితి టూ థౌజండ్ త్రీలో వినాయక చవితి రోజున స్టార్ట్ చేశాను అనమాట. ఇది YouTube చేస్తే ఈ వినాయక చవితికి, ఇప్పుడు వినాయక చవితి ఏడో తేదీ అయింది, ఇప్పుడు ట్వెల్త్ డేట్ ఈరోజు. ఈరోజు నాకు Google Adsense నుంచి లెటర్ వచ్చింది. నేను అసలు ఇది ఎందుకు ఇంత happy గా ఉన్నాను అంటే, ముందు మేము పాత ఇంట్లో ఉన్నామన్నమాట. పాత ఇంట్లో ఉంటే అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాము. కరెక్ట్గా ten dollars ten dollars complete అయ్యే దగ్గరికి వస్తూ ఉంది. అయ్యో ఈ టైంలో ఇల్లు ఖాళీ చేస్తున్నామే, లెటర్ వస్తే అక్కడికి వస్తుంది, ఎవరు తీసుకుంటారు ఏమి అని కొంచెం టెన్షన్ ఉండింది. అంత లోపల ఆ ఇంట్లో పా పాత ఇంట్లో వేరే వాళ్ళు చేరున్నారు. సరే అనేసి వాళ్ళకి ఒక మాట చెప్పి పెట్టున్నాను, అక్క లెటర్ వస్తే Google నుంచి ఒక లెటర్ వస్తుంది, లెటర్ వస్తేనే నాకు ఫోన్ చేసి చెప్పండి అనేసి నా నెంబర్ వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళ నెంబర్ నేను తీసుకున్నాను.
ఎందుకైనా మంచిదని చెప్పి నా అడ్రస్ చే ఈ కొత్త ఇంటి అడ్రస్ చేంజ్ చేద్దామని చెప్పి కొత్త ఇంటి అడ్రస్ చేంజ్ చేద్దామని చెప్పి ఎడిట్ ఎడిట్ అనే ఆప్షన్ ఉన్న చోట ఎడిట్ చేసి కొత్త ఇంటి అడ్రస్ పెట్టాను అనమాట. పెడితే దానన్న బాబా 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 రా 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 పాలు రా రా పచ్చుందురా పచ్చుందురా రా రా పచ్చుందురా పచ్చు పాలు దో పాలు దో పచ్చు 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 తాగు పాలు తాగు. నస నా కొడుకు. ఏదన్నా మంచి ఇంపార్టెంట్ మ్యా మ్యాటర్ ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఒక పనిలో ఉన్నప్పుడు కానీ అప్పుడే అప్పుడే వీడికి అన్నీ గుర్తొస్తాయి. తినన్న YouTube లో ఎడిటింగ్ ఎడిట్ అనే అడ్రస్ చేంజ్ చేద్దామని చెప్పి ట్రై చేశాను. ఎడిట్ అనే ఆప్షన్ దగ్గర అడ్రస్ అయితే చేంజ్ చేశాను. కాకపోతే అంత చేంజ్ చేశాను, కానీ ఇంకో చోట అలాగే పాత ఇంటి అడ్రస్ ఉండదు, కానీ అక్కడ ఎడిట్ ఆప్షన్ లేదు మార్చడానికి. అందుకని మళ్ళీ భయం వేసింది అనమాట. అయ్యో రెండు అడ్రస్సులు పెడితే ఎక్కడికి పంపిస్తారో ఏమో, అసలు వస్తుందో రాదో అని చెప్పి ఉండే ఒక్క అడ్రస్సే పెడదాము, ఇంకేం చేయలేమని చెప్పి మళ్ళా పాత ఇంటి అడ్రస్సే మళ్ళా పెట్టేశాను అనమాట. పెట్టాను. మళ్ళా పోస్ట్ మ్యాన్కి చెప్పినాను. ఆయన మాకు తెలుసు బాగా, ఒక కొన్ని ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే తెలుసు ఆయన. ఆయనకు ఒక మాట చెప్దామని చెప్పి, అంకుల్ ఇలా పోస్ట్ వస్తుంది, సుశీల అనే పేరు మీద పోస్ట్ వస్తుంది, వస్తే ఇక్కడ తెచ్చియండి అంకుల్ అని చెప్పి పెట్టి పెట్టున్నాను అనమాట ఫోన్ చేసి. సరేలేమ్మా తెచ్చిస్తాలే అనేసి అన్నాడు. ఫోన్ చేసిన మరుసటి రోజే Google Adsense నుంచి లెటర్ వచ్చింది. మామూలుగా నేను ఇంట్లో లేదు ఆ టయానికి, ఒక టెన్ పది ఇండ్ల తర్వాత అంటే ఒక టర్నింగ్లో ఉన్నానన్నమాట. అక్కడుంటే మా తమ్ముడి భార్య ఫోన్ చేసి, వదిన ఇలా లెటర్ వచ్చింది అనేసి అనే కొందికి నాకు అర్థమైపోయింది, ఓ లెటర్ Google Adsense నుంచి ఏమో లెటర్ వచ్చినట్టు ఉన్నది అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చినాను. పరిగెత్తుకుంటా ఆ కంగారులో ఆ తొందరలో వచ్చేదానికి రాయి బా గుచ్చుకొనేసింది కాలికి, బా ప్రాణం పోయింది. అట్ట కుట్టుకుంటా కుంటుకుంటా మళ్ళీ ఇంటికి వచ్చేసి చూస్తేనే అసలు ఆ టైంలో తీసి ఉండాల్సింది వీడియో. చాలా చాలా సంతోషంగా ఉన్నింది. ఎందుకంటే చాలా టెన్షన్ పడిపోయినాను, అది అక్కడ ఇక్కడ నా చేతికి వస్తుందో రాదో లెటరు అనేసి చాలా టెన్షన్ అయితే పడినాను. లాస్ట్కి వచ్చేసింది కాబట్టి చాలా happy గా ఫీల్ అయినాను అనమాట.
చాలా happy గా ఫీల్ అయినాను. ఆ టైంలో తీసినంటే వీడియో బాగున్ను, కానీ అది కొంచెం నైట్ టైంలో వచ్చిందనమాట. ఈరోజు థర్టీన్ ట్వెల్త్ అంటే నిన్న వచ్చింది అనమాట. నిన్న వచ్చింది. ఉండు నాన్న, మళ్ళా రెండు అంకుల్ కూర్చోండి అని చెప్పి వాటర్ ఇచ్చి అంకుల్కి కాఫీ ఇచ్చేసి, నాకు నా సంతోషం కొద్దీ ఆయనకి ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి మళ్ళీ తీసుకెళ్ళి దేవుని దగ్గర పార్వతీ పరమేశ్వరుల దగ్గర పెట్టానన్నమాట. ఇంకా అమ్మకు కూడా చెప్పలేదు, అమ్మ ఇంటికి వస్తానే చెప్దాము అనేసి. ఎందుకంటే నాకు ఎందుకు ఇంత happy గా ఉందంటే, మా హస్బెండ్ జాబ్కి వెళ్తానంటే ఒప్పుకోలేదు, వద్దు ఇంట్లోనే పిల్లల్ని చూసుకొని ఉండు అనేసి అన్నారు. కాబట్టి జాబ్ చేయట్లేదు, కాబట్టి ఇలాగైనా సంపాదిస్తాము అని చెప్పి ఏమో కొంచెం అటు అవ్వకుండా రాచుకుదా మంచి ఫ్లో పుడుస్తుందా అది పాలే మంచి ఫ్లో వచ్చింది. ఆమె నేనేదో సీరియస్గా మాట్లాడుతా అంటే అమ్మ వచ్చింది, అమ్మ వచ్చి నవ్వుతా ఉంది. దెబ్బకి నాకు ఫ్లో పుడిచింది. ఉన్నాను ఉండు, ఎక్కడ చెప్పినానబ్బా, ఎక్కడ చెప్పాను? ఈడొకటి నస నస నా కొడుకు, నస నా కొడుకు ఈడు. ఎక్కడ చెప్పినాను? అమ్మకు కూడా చెప్పాను ఇలా వచ్చింది మా అని. నేను చెప్పినాను కదా వస్తుందిలే ఏమి టెన్షన్ పడద్దని చెప్పినాను కదా అనేసి అనింది అమ్మ. మొత్తానికైతే happy గా happy గా ఉన్నాను. అసలు ఆ లెటర్ కల్లా చూసినప్పుడు అంతా ఫేస్లో ఒక గ్లో, ఫేస్లో ఒక స్మైల్ ఉనింది. దీనికే ఇంత happy గా ఫీల్ అవుతాను, ఆనందపడిపోతా ఉన్నాను. ఇంకా ఫస్ట్ పేమెంట్ కన్నా వస్తే ఉంటానో పోతానో అనిపించింది, ఉంటానో పోతానో అనిపించింది. కానీ ఆ ఫస్ట్ పేమెంట్ అందుకున్న రోజు ఇంకా చాలా చాలా happy గా ఉంటుంది. నాకు పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో స్టార్ట్ చేశాను వినాయక చవితికి. కంటిన్యూస్గా వీడియోస్ పెట్టుంటే ఈ పాటికి ఎప్పటికో వచ్చేసి ఉండాలి లెటరు. మధ్యలో కొన్ని కారణాల వల్ల వీడియోస్ కొంచెం అప్లోడ్ చేయడం లేట్ అయింది, సరిగ్గా చేయలేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. కానీ ఏదేమైనా వినాయక చవితి నాకు అచ్చొచ్చిందన్నమాట. పోయినసారి YouTube స్టార్ట్ చేశాను, ఈ వినాయక చవితికి Google Adsense నుంచి లెటర్ అయితే వచ్చింది.
ఇంకో ఇంకోసారి వినాయక చవితి వచ్చినప్పుడు, ఇంకో వినాయక చవితి వచ్చే లోపల లక్స్ ల్యాక్స్లో వ్యూస్, ల్యాక్స్లో సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను అనమాట. సరే అండి, నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో మంచి మంచి క్రాఫ్ట్స్ ఉన్నాయి, మంచి వ్లాగ్స్ ఉన్నాయి, మీకు ఉపయోగపడేటివి క్రాఫ్ట్స్ చేసి పెట్టాను. ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, టేక్ కేర్.